ఈ రోజు మన ప్రాబ్లం ఏంటో చెప్పాలా నేను మనం వాక్యం వింటలేం మనం ఆచారాలకు అలవాటు పడ్డాం సాంప్రదాయాలకు అలవాటు ఇప్పుడు డిసెంబర్ వస్తా ఉన్నది ఇక క్రిస్మస్ అలవాటు పడ్డాం పండుగ తిని తాగి ఎగరడం తప్ప క్రిస్మస్ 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 ఇంకెవరిస్ అయిపోతున్నాడు అందులో యవనస్తులకు యవనస్తుాలకు అదొక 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 లవర్స్ పార్క్ గా మారిపోతుంది అదొక లవర్స్ టైమ్ గా మారిపోతుంది నేను క్రైస్తవులు క్రిస్మస్ చేసుకుంటున్నారు కానీ చేసే పద్ధతి ఏందని నేను అడుగుతాను క్రిస్మస్ అసలు లేదు సరే అయినా పర్వలేదు నువ్వు చేస్తున్నావు క్రిస్మస్ చేస్తున్నావు చేసే పద్ధతి ఏంది ఆయనను ఆరాధించే పద్ధతి ఏంది ఇక్కడ చెప్పాడుగా ఎవరైనా నువ్వు దేవుణ్ణి ఆరాధించాలంటే ఆత్మతో సత్యము ఆరాధించాలన్నాడు ఆయన అంతేగాని పార్టీలతో కాదు ఆ పార్టీలతో కాదు పిండి వంటలతోనూ కొత్త బట్టలతోనూ పైన స్టారు లోపల బారు ఇంట్లో వారితో కాదు ఇక్కడ నువ్వు నువ్వు ఆరాధించాల్సింది నువ్వు క్రిస్మస్ చేస్తే ఆత్మతో చేయి చేయిన్స్ ఎందుకు దానికి దానికి ఎందుకు అలంకరణలు దానికి ఎందుకు పైన స్టాల దానికి ఎందుకు నువ్వు సెమీ క్రిస్మస్ లేకపోతే గ్రాండ్ క్రిస్మస్ పిల్లల క్రిస్మస్ ముస్లింల క్రిస్మస్ సచినుల క్రిస్మస్ ఎన్ని క్రిస్మస్ ఉంటున్నాయి నెలంతా నేను విమర్శిస్తున్నట్టు నీకు కానీ విమర్శ నేను వాక్యానికి చేయట్లేదు వాక్యానికి విరోధంగా చేస్తున్న దానికి చేస్తానా నేను వాక్యాన్ని విమర్శించను ఈ వాక్యానికి నేను ఫస్ట్ బిలివరి నేను మొదటి విశ్వాసం నేను ఈ వాక్యం నేను అంతగా నమ్ముతాను ఎందుకంటే మతశస్ నాలుగో నాలుగో అదే నాలుగు వచ్చే వేసేమన్నారు చిన్నది బ్రతుకుచున్నది వృత్తుల మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించడం అన్నారు